Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. స్థానిక నడిగడ్డలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్ ఆవరణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని స్కూల్ కరస్పాండెంట్, నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ సతీమణి హలీమా గారి నేతృత్వంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి పర్లా తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ మహిళా వైద్యులు డాక్టర్ అరుణకుమారి గైనకాలజిస్ట్, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు doctor Arifa Banu, rotary inner wheel chairman విజయ, మాజీ చైర్మన్ వసుంధర, ఆత్మీయ సేవా సమితి వ్యవస్థాపకురాలు స్వాతి, కౌన్సిలర్లు జైనాబి, సన్నల అనూష, red cross chairman D Dastagiri Parla, triple R వ్యవస్థాపకులు సాయిరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మహిళలను ఘనంగా సన్మానించడం జరిగిందని, శ్రమపరంగా, వేతనపరముగా, విద్యాపరంగా, సామాజిక పరముగా స్త్రీలకు సమన్యాయం అందాలనే లక్ష్యంతో ఎన్నో పోరాటాల ద్వారా సాధించిన దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని వారు తెలిపారు. ప్రస్తుత పరిస్థితులలో తల్లిదండ్రులు మనకిచ్చిన స్వేచ్ఛను నిర్లక్ష్యం చేయకుండా విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా ఎదిగేందుకు క్రమశిక్షణతో కూడిన జీవితంతో ఇప్పటి నుండి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని వక్తలు తెలిపారు.
ఇక్కడికి ఆహ్వానించినందుకు దస్తగిరి సార్ గారికి, అక్కకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాకనే మేడం గారు చాలా మంచి విషయాలు వివరించారు మీకు. అసలు ఈరోజు ఎందుకు మనం మహిళా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నాము అనే దాని గురించి నేను ఒకటే చెప్తున్నాను, వీళ్ళందరూ సాంప్రదాయం పద్ధతిగా ఉండండి అని చెప్తున్నారు. కానీ రెండు వేల ఆరు నుంచి ఏమొచ్చింది? యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటివన్నీ వచ్చాయి. ఇంటికోటి సెల్లు, నాన్న సెల్లే, అమ్మ సెల్లే, టీవీ పెడితే ఇంటర్నెట్. ఎప్పుడు మనకు సాంప్రదాయాలు తెలుస్తాయి, ఎప్పుడు మనం పద్ధతిగా ఉండాలి. అప్పుడు అమ్మ నానమ్మ వాళ్ళు ఏం చెప్తున్నారు, పూర్వం ఇలా ఉండేదిరా, ఇలాంటివి జరుగుతుండేవిరా అని వివరించేవాళ్ళు. ఇప్పుడు టీవీ ఆన్ చేస్తే అయిపోయా, వంటలక్క సీరియల్ వస్తుంది, తర్వాత ఇంకా సీరియల్స్ ఉన్నాయి.
Fertility specialist, Narvati hospitals, Nandyal. ఇప్పుడే ఆరిఫా అన్నారు National Girl Child Day Master Public స్కూల్లో జరుపుకున్నామని. హలిమా గారు, మీకు ఇబ్బంది లేకపోతే మా మిషన్ పింక్ తరఫున నెక్స్ట్ మంతే చేస్తాం మేము ఒక ప్రోగ్రామ్. మేము ఎవ్రీ మంత్ మిషన్ పింక్ తరఫున మెన్స్ట్రల్ హైజీన్, ఎనీమియా, డైట్ వీటి గురించి పిల్లలకి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు పర్మిషన్ ఇస్తే నెక్స్ట్ మంత్ ఒక ప్రోగ్రామ్ చేస్తాం. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా చెప్పినారు చాలా రకాలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటున్నామని. నేను ఇంకా అవేవి చెప్పను, జస్ట్ నా లైఫ్ జర్నీ మాత్రమే చెప్తా చెప్పాలని అనుకున్నాను ఈరోజు. నేను మీలాగే ఒక అప్పర్ మిడిల్ క్లాస్, నాకేమో ఆర్థిక ఇబ్బందులు అయితే ఏమీ లేవు చిన్నప్పటి నుంచి కూడా. ఒక అప్పర్ మిడిల్ క్లాస్ నుంచి నేను.